హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి జాజిరెడ్డిగూడెం మండలం అడివేముల గ్రామంలో నోముల లింగయ్య గ్రామశాఖ BRS పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు మనతో ఉన్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు కానీ ఇప్పుడున్న 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలవుతున్నాయో అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, 9 సంవత్సరాలు BRS ప్రభుత్వం మొన్నటి వరకు అధికారంలో ఉంది సార్. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది? మీది మండలానికి కూటవేటు దూరంలో ఉన్న మీ ఊరు మాత్రం డెవలప్ కాలేదంటున్నారు ప్రజలు. ఎక్కడ జాప్యం జరిగిందంటారు సార్?
2014 ముందు మండలం ఎలా ఉంది, గ్రామం ఎలా ఉంది అనేది ప్రజలకు బాగా తెలుసు. 2014 తర్వాత ఎలా ఉంది అనేది ప్రజలకు బాగా తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్క ఏదైనా సరే ఏ పథకం తీసుకున్నా, అయితే పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, ప్లస్ ఆసరా పెన్షన్లు కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, ఇలాంటి పథకాలు ఎన్నో ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. అది మనం చెప్పనాల్సిన అక్కర్లేదు, ప్రజలే చెప్తున్నారు. అది ప్రజలు కూడా ఇప్పటికి కూడా congress గవర్నమెంట్ ఇప్పటివరకు చేసింది ఏం లేదు.
Okay sir.
2014 తర్వాత 2019 23 తర్వాత ఏర్పడింది congress. ఇప్పటి వరకు కూడా ఏది డెవలప్మెంట్ లేదు. టీఆర్ఎస్ చేసింది డెవలప్మెంట్ అలా కనిపిస్తుంది. ఎందుకంటే మిషన్ ఇప్పుడు ఉన్నది, ఎస్ఆర్ఎస్పి ఉన్నది, ఇంతవరకు నీళ్ళు ఇప్పటివరకు రాలేదు మన దగ్గర. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది ప్రజల కోసం, రైతుల కోసం. ఆ నీళ్ళు ఇంతవరకు కూడా విడుదల చేయలేదు. రైతు బంధు ఉంది, ఇంతవరకు వేయలేదు.
ఓకే సార్, మీరు గ్రామ శాఖగా అడివేముల గ్రామ శాఖగా ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు? మీరు ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు సార్?
మేము అనునిత్యము ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు కావాల్సిన ఏదైనా సరే మేము అందుబాటులో ఉంటూ పనిచేస్తున్నాం. వాళ్ళకి ఫలానా సమస్య వచ్చిందంటే తీరుస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా అలాగే సహకరించేది, ఏదైనా పని కావాలంటే ఎమ్మటే వాళ్ళకి చేసేది. ఇప్పుడు అది లేదు, రౌడీజం జరిగిపోయింది. రౌడీజం లాగా తయారైంది, రౌడీజం తయారైంది ఆల్రెడీ విలేజ్లో, మండలంలో కానీ విలేజ్లో కానీ రౌడీజం తయారైపోయింది.
ఓకే సార్, గాదరి కిషోర్ గారు 9 సంవత్సరాలు 2 పర్యాలుగా గెలిచిండు సార్. ఎలాంటి అభివృద్ధి చేసిండు మీ గ్రామానికి కానీ జాజిరెడ్డిగూడెం మండలానికి కానీ?
మా ఊర్లో ఇప్పటివరకు సీసీ రోడ్లు అంతకుముందు లేకుండే. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడిన గాదరి కిషోర్ గారు 2 పర్యాలు చేసినారు. మొత్తం ప్రతి వీధికి కూడా మాకు సీసీ రోడ్లు ఏర్పడినాయి. ప్లస్ కళ్యాణ లక్ష్మి అయితేంది, కళ్యాణ షాది ముబారక్ అయితేంది, రైతు బంధు అయితే రైతు, ఇవన్నీ కూడా పథకాలు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. అలాగే ఆ దగ్గర నుంచి చేసుకున్నాం మేము. ప్రజలు కోరుకున్నది కూడా అదే, పెన్షన్తో సహా ఏదైనా కానీ.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీకు జిల్లా మంత్రి జగదీష్ రెడ్డి గారు కూడా మీ జిల్లా మంత్రి సార్.
అవును.
ఆయన ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి? ఈ సూర్యాపేట జిల్లా కూడా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది?
ఇక సూర్యాపేట అంటే అంతులేని డెవలప్మెంట్లో ఉన్నదండి. ఎందుకంటే ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఇంతకుముందు సూర్యాపేట ఏది సద్దల చెరువు అయితేంది, అటు సద్దల చెరువు సైడ్ పోవాలంటే ప్రజలు భయపడేవాళ్ళు. ఇప్పుడు 24 అవర్స్ జనాలు అక్కడే ఉంటున్నారు. ఎందుకంటే వాకింగ్ అని ఇదని మొత్తం ఆ ఏరియా పోవాలంటే భయపడేవాళ్ళు. ఇది శ్మశాన వాటిక ఉండేది. శ్మశాన వాటిక ఒక దేవాలయంగా చూస్తున్నారు. సెల్ఫీలు అక్కడ చూస్తే ప్రజలు చూస్తే మీరే చెప్తారు, ప్రజలే చెప్తారు వాళ్ళు, మనం చెప్పనక్కర్లేదు, మనం దాచుకునేది కూడా ఆడేం లేదు. కాలేజీ, మెడికల్ కాలేజీకి వస్తే మెడికల్ కాలేజు ఎక్కడి నుంచి పిల్లలు వచ్చి ఇక్కడ ఇంతకుముందు సామాన్యుడు మెడికల్ చేయాలంటే చేయలేకపోయారు. ఏది సామాన్య పిల్లలు బైపీసీ చదవాలంటే చదవలేకపోయినారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మెడికల్ చేయాలని అలాంటి సదుపాయాలు కల్పించారు జగదీష్ రెడ్డి గారు.
ఓకే సార్, అంటే అప్పుడున్న ఎమ్మెల్యే గారు మొత్తం ఇసుకను పండిస్తున్నాడు పొలంలో అన్నట్టు ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు సార్. మేము అధికారంలోకి రాగానే ఫస్ట్ ఇసుక అక్రమాలు ఆపుతామని అన్నారు. అది కొనసాగింది, అది ఆపిండా సార్ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే?
మందుల సామల్ గారు ఒక చెంచడి ఇసుక కూడా పోనీ అని అన్నాడు. ఇప్పుడు అది దాని మీద వ్యాపారం చేస్తున్నారు. ఇంతవరకు మా ఊరి గురించి పట్టించుకున్నారు. ఏ రోజు కూడా ఇంతవరకు ఇప్పుడు 18 నెలలుగా వస్తుంది, 18 నెలలుగా వస్తుంది, ఇంతవరకు విలేజ్కి రాలేదు. అదే మా BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు పిలిస్తే పలికాడు మా ఎమ్మెల్యే గారు. ఫోన్ చేస్తే వచ్చి పలానా సమస్య ఉంది సార్ అంటే వచ్చి చూసిపోయేవాడు. ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండేటాడు. ఇప్పుడు అది లేదు, అవన్నీ కోల్పోయాను. ఎప్పుడైతే 2014 ముందు ఎలా ఉందో ఇప్పుడు మళ్ళీ అలా తయారైపోయింది. అసలు కాలు నీళ్ళు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. సస్యశ్యామల 14 తర్వాత ఏది ఎప్పుడైతే కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు పొలాలు రైతులు ఏ చిలకలను కూడా పొలాలు చేసుకున్నారు. ఇప్పుడు అది లేవు. మళ్ళీ బీటలు మారిపోయినాయి, బోర్ల కాడికి వెళ్ళిపోయినారు. మళ్ళీ నీళ్ళు లేక గ్రౌండ్ వాటర్ లేదు. మిషన్ కాకతీయ పెట్టారు. మిషన్ కాకతీయ పెట్టి చెరువులు ఎప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు రాకముందు చెరువులు పుడికెలు తీసిండ్రు. గ్రౌండ్ వాటర్ ఉండాలి, ఉండటం వల్ల దానికి ఏంది బోర్లకు నీళ్ళు వస్తాయి అని రైతులకు సేవ్ అయింది అనే ఉద్దేశంతో పుడికెలు తీపించారు. దాంతో గ్రౌండ్ వాటర్ పెరిగింది, ఈలోగా కాలువ వచ్చింది. ఎప్పుడు ఎండాకాలం కూడా చెరువులో నీళ్ళు ఉండేవి, వర్షంతో పని లేదు. అలాంటిది ఇప్పుడు చెరువులు ఎండిపోయినాయి పూర్తిగా. మాకు నీళ్ళు వద్దురా బాబు అంటే గవర్నమెంట్ అప్పుడు BRS గవర్నమెంట్ మాకు నీళ్ళు వద్దని మొత్తుకునేవాళ్ళు, అయినా కూడా నీళ్ళు ఇచ్చేవారు. కరెంటు విషయానికి వస్తే కరెంటు కూడా అంతే, మాకు 5 గంటలు చాలు కరెంటు, మాకు ఎందుకు ఇస్తున్నారు అన్నారు. ఇప్పుడు అసలు కరెంటే లేదు, రైతులు మొత్తుకుంటున్నారు. ఈ పరిస్థితి.
ఓకే సార్, ఇప్పుడు ఈ congress గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 18 నెలలుగా వస్తుంది సార్. ఈ 6 గ్యారంటీలు మీ విలేజ్లో ఎలా అమలవుతున్నాయి?
6 గ్యారెంటీలు ఇంతవరకు లేదు, ఇంతవరకు కూడా ఏది కూడా అమలు కాలేదు. BRS గవర్నమెంట్ పెట్టిందే ఉన్నాయి, అవే అమలు అవుతున్నాయి అంతే తప్ప మిగతా వీళ్ళు కొత్తగా పెట్టింది ఏం లేదు, ఏం లేదు, ఏది కూడా రాలేదు ఇప్పటి వరకు.
అంటే ఉచిత బస్సు కానీ సన్న బియ్య కార్యక్రమం పెట్టారు కదా సార్.
ఎవరు అడిగారు ఉచిత బస్సు? ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? జనాలు ఆడరు, ఇక చెప్పకూడదు అవి.
అంటే మహిళలు చాలామంది సంతోషిస్తున్నారు కదా సార్, ఉచిత బస్సు పెట్టారు మాకు కిరాయి లేకుండా.
దేనికి పని చేసుకోవడం పని చేసుకోకుండా ఊర్లో పని తిరుగుతున్నారు.
బస్సులు ఖాళీ ఉండట్లేదు. వాళ్ళు ఛాయ్ తాగడానికి విలేజ్ నుంచి సూర్యాపేటకు వచ్చి తాగిపోతున్నారు. అది పరిస్థితి. పనులు చేసుకోకుండా
అంటే ఉచిత బస్సు మహిళలకు లాభం అంటారా, నష్టం అంటారా?
నష్టం,
ఉపయోగంలో లేదా?
ఉపయోగం ఏమి లేదు దానివల్ల. ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఏమి లేదు.
సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు సన్న బియ్యం ఎందుకు ఇవ్వలేరు అని చెప్పేసి ఇప్పుడున్న స్థానికంగా ఉన్న అధికార పార్టీ వాళ్ళు అడుగుతున్నారు సార్. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఇప్పుడు ప్రతిపక్షాలు మొత్తుకుంటున్నాయి, సన్నబియ్యం ఇచ్చారు, ఇచ్చినా కూడా ఇవ్వలేదని పుకార్లు లేపినారు. మేము కూడా తీసుకున్నాం సార్, మేము కూడా తీసుకున్నాం సన్నబియ్యం. వాళ్ళకి ఉన్న పని ఉంది, అదే పని. ఇక ప్రతిపక్షం ఎంతసేపటికి ఇది లేదు అది లేదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది ఏముంది, వాళ్ళు ఇచ్చింది లేదు, చేసింది లేదు. సరే, ఇప్పుడు అన్న ఒకటి వస్తుంది. ఇప్పుడు స్టాక్ అది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఉన్న బియ్యమే ఇప్పుడు పంచుతున్నారు తప్ప వాళ్ళు ఇచ్చింది కొత్తగా ఇచ్చింది ఏం లేదు. అప్పుడు గోడౌన్లు ఉన్నాయి, ఏ సైడ్గా స్టాక్ పెట్టిన బియ్యం ఇప్పుడు ఆయన ఇస్తుంది అంతే తప్ప వీళ్ళు కొత్తగా కొన్నది ఏం లేదు, ఎవరికి ఇచ్చింది ఏం లేదు.
ఓకే సార్, ఇప్పుడు మొన్నటి వరకు అధికారంలో ఉన్న సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది మీ విలేజ్లో?
పరిపాలన మంచిగా ఉన్నది. మాకు విలేజ్లో ప్రతి డెవలప్మెంట్ ఏదైనా సరే అన్నీ చేసినాము. నేను అప్పుడు గ్రామశాఖ అధ్యక్షుడిగా ఉన్నాం, మేమే గెలిపించుకున్నాము. అదే రిజర్వేషన్ ఏంది, అది జనరల్ మహిళ అయినా ఎస్సీని పెట్టి మేము గెలిపించుకున్నాం. అతను రిటైర్డ్ ఎండిఓ, మొదటి నుంచి పార్టీలో పనిచేసాం. మేము కావాలని ఆయన లాస్ట్ చివరి కోరిక గెలిపించాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు ఏకమై అండ్ మంచి మెజారిటీతో గెలిపించుకున్నాం. అలాగే పని చేయించుకున్నాం.
అంటే గతంలో ఎంపీపీ గారు కూడా మీకు అందుబాటులో, అంటే ప్రజలకు అందుబాటులో ఉండేటోడు కాదు అని చెప్పేసి కొంతమంది వాదన సార్ అది.
ఉన్నారు. లేదు లేదు, ఎంపీపీ గారు కూడా మాకు కావాల్సింది ఏది కావాలంటే అది ఇచ్చేవారు. వాళ్ళని కొట్లాడుకున్నాం, రోడ్లు పెట్టించుకున్నాం, చేయించుకున్నాం. ఆ టైం లేదు. అది కొంత చెప్తుంటారు కానీ అదంతా అబద్ధం.
సార్, ఇప్పుడు బీసీ వర్గీకరణ ఇప్పుడు మొత్తం కూడా దాని మీదనే చర్చ జరుగుతుంది సార్. బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ ఇప్పుడు తెలంగాణ స్టేట్లో బీసీలు వర్గాలు బీసీలే ఎక్కువ ఉన్నారు. మాకు కూడా చట్టసభల్లో మాట్లాడే అవకాశం రావాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఎంతసేపటికి పెద్దల కిందనే చేయాల్సిన పని ఉంది. మేము కూడా తేవాలి, మాట్లాడాలి, బీసీల సమస్యలు ఎదుర్కోవాలి అనేది మాకున్నది. ఎందుకంటే మా పిల్లలు కూడా చదువుకుంటున్నారు, ఎవరు కూడా ఇంతవరకు జాబులు లేదు. మాకు కూడా రిజర్వేషన్ కల్పించాలి, మాకు ఎక్కువ ఉండాలి, మా సంఖ్య ఎక్కువ ఉన్నది. ఇప్పుడు గ్రూప్ 1 మొన్న పెట్టారు, ఒక్కొక్కరు ఎవరికి రెడ్లకే వచ్చినాయి తప్ప మిగతా కులాలకు రాలేదు. 200 పోస్టులు అమ్ముకున్నారండి, ఒక్కొక్క పోస్టు 3 కోట్లు. సామాన్యుడు పెట్టగలరా? చదువుకొని రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన ఏ విధంగా కల్పించారు సార్?
మేము ఎవరు చదువుకున్నవాడికి జాబ్ మెరిట్ ప్రకారం మేము ఇచ్చేసారు. మా గవర్నమెంట్ ఇచ్చింది, మా గవర్నమెంట్ ఇచ్చింది. దేనికి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. మేము అడిగినాము, సార్ మాకు ఈ అధికారంలో ఉన్నా కదా మా పిల్లలకి ఏమైనా జాబులు చూడండి సార్ అంటే, ఎవరైనా సరే మన పిల్లలైనా ఎవరైనా సరే మెరిట్ ప్రకారం పోవాల్సింది.
మా ఎమ్మెల్యే గారు అలాగే అన్నారు, మా మంత్రి గారు అలాగే అన్నారు. చదువుకున్నోడికే జాబు, మెరిట్ ఉన్నోడికే. ఎందుకంటే ఇప్పుడు మెరిట్ ఉన్నోడికి ఇస్తేనే లాభం, మెరిట్ రానివాడికి ఇస్తే మనం మెరిట్ నుండి అన్యాయం చేసినట్టే కదా అనే విధంగా మా ఎమ్మెల్యే గారు అన్నారు, మా మంత్రి గారు కూడా అదే మాట అన్నారు.
అంటే ఎమ్మెల్యే గారు మీ మాజీ ఎమ్మెల్యే గారు అంటే గాదరి కిషోర్ గారు స్థానికుడు కాకపోయేది, తర్వాత మాకెప్పుడు ప్రజలలో ఉండేటోడు కాదు, కోపం బాగుంటుంది, అంటే ఆయన కులాల వారిగా విభజించి కొంచెం వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడేది అని చెప్పేసి కొంతమంది ప్రజల వాదన, మాకు తెలియదు కానీ వాళ్ళు అంటున్న వాదన, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
టాలెంట్ ఉన్నోళ్ళకే జాబు. గాదరి కిషోర్ గారు అలాంటిది ఏం లేదు సార్. ఎప్పుడు ఏ టైం పోయినా ఇప్పుడు సాయంత్రం టైంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏది కాన్స్టిట్యున్సీలో తిరిగేవారు. సాయంత్రం 6 గంటల నుంచి ఆఫీసులో ఉండేవాళ్ళు. వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని కూడా ఒకటి కానీ రెండు కానీ తెల్లారిని ఆ టైం వరకు కూడా వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళ సమస్య తెలుసుకున్న తర్వాతనే పడుకునేవారు. ఎందుకంటే మేము చాలాసార్లు పోయినాం, ఎన్నోసార్లు పోయినాం, అందరికీ టైం ఇచ్చి మాట్లాడేటం. ఏ ఊరు నుంచి పోయినా ఎవరు పోయినా, ఇప్పుడు నేను ఒకరినే కాదు, ప్రజలు పోయినా కార్యకర్తలు పోయినా కూడా వాళ్ళకు సమానం చెప్పి పంపించేటట్టు, వాళ్ళకి కావాల్సిన పని చేసేవాళ్ళు.
అంటే కొంతమంది మీకు అంటే ఊళ్ళకి రోడ్డు మార్గం కరెక్ట్ లేదు, ఇంకోటి ఏంటంటే బస్ సౌకర్యం కూడా కావాలంటున్నారు సార్. మీరున్నప్పుడు బస్సు ఏమన్నా ఏర్పాటు చేసిరా మీ ప్రజలకి?
అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు లేదు. బస్సు ఎప్పుడు కూడా మేము అనుకోలేదు. ఎందుకంటే ఆటోలు ఎక్కువైపోయినాయి సార్. ఆటోలు ఎక్కువైపోవడం వల్ల బస్సు నడిచే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు congress గవర్నమెంట్ అంటుంది వేస్తా అంటుంది, మరి ఏం వేస్తుంది? కానీ ఇప్పుడు ఆటో జీవనోపాధి ఆటో వాళ్ళు చాలామంది కోల్పోతున్నారు. ఇప్పుడు బస్సు వేయడం వల్ల ఇప్పుడు ఊళ్ళో మా ఊళ్ళో 15 ఆటోలు దాకా ఉన్నాయి. వాళ్ళ జీవితం ఖరాబ్ అయినట్టే ఈ బస్సు వేయడం వల్ల.
ఓకే సార్, ఈ అంటే చాలామంది భూబాధితులు ఉన్నారు మీ ఊర్లో, ఎందుకంటే భూభారతి ద్వారానన్నా అది సమస్య క్లియర్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు సార్. ఆల్ పార్టీస్ అంటే ఒక పార్టీలే అని కాకుండా ఆ గ్రామ ప్రజలు, మరి దాన్ని మీరు ఏ విధంగా పరిష్కరిస్తారు? ఈ భూభారతి ద్వారా వాళ్ళ సమస్య క్లియర్ అవుతుంది అంటారా?
భూభారతి వల్ల కాదు సమస్యలు ఎప్పుడు ఉండేటివి అవి. ఏది ఏ గవర్నమెంట్ ఇచ్చినా సరే, మా గవర్నమెంట్ ఉన్నా ఏ గవర్నమెంట్ సమస్య తీరాలంటే విలేజ్ మొత్తం సర్వే చేయాల్సిందే. సర్వే చేయాల్సిందే, కొత్త సర్వే నెంబర్ చేయాల్సిందే. ఎందుకంటే నా ల్యాండ్ ఇంకో దాంట్లో ఉంది, వాళ్ళ ల్యాండ్ నా దాంట్లో ఉంది, సర్వే నెంబర్ నా దాంట్లో ఉన్నది, ల్యాండ్ ఆ దాంట్లో ఉంది, ఇలాంటివి ఉన్నాయి. ఆ సమస్య ఎప్పుడు తీరదు. తీరాలంటే సర్వే చేయాల్సిందే. ఏ గవర్నమెంట్ అయినా సరే చేయాల్సింది, చేస్తేనే సమస్య ఫాలో అయింది, లేకుంటే కాదు. ఒక రోజుతో అయ్యేది కాదు అది.
ఓకే సార్, అంటే ఇప్పుడు అక్కడి నుంచి హైవే మీద కూడా చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి, అక్కడ ఒక సర్కిల్ పాయింట్లు కూడా ఏం లేవు అంటున్నారు సార్. దానికి మీరు ఏమన్నా అంటే మీరు రేపు సర్పంచ్ గెలిచిన తర్వాత ఏమన్నా ఏర్పాట్లు చేయగలుగుతారు మెయిన్ రోడ్డు మీద?
అంటే మేము విలేజ్ వరకు అంటే ఏదైనా చేయగలుగుతాం, కానీ హైవే మీద అంటే మనం చేసేది ఏముండదు. కాకపోతే బారిగేట్లు పెట్టామని చెప్తాము, సపోర్ట్ పోలీసు వాళ్ళకే చెప్తాము, అవి పెడతారు. అది 2 రోజులు పెడతారు. నైట్ టైంలో ఎవరు చూడలేరు అది.
ఓకే సార్, కాళేశ్వరం నీళ్ళు మీ విలేజ్లో ఎంతవరకు పొలాలు బారిచ్చారు సార్ రైతులు?
అది మాకు 90% కాళేశ్వరం వాటర్ తోటే భూసేద్యమైంది. అంతకుముందు మొత్తం చిలకలే ఉండేటి, అలాంటి పొలాలు అయిపోయినాయి. రోడ్డు దగ్గర నుంచి మొదలు పెడితే ఊళ్ళో చివరి వరకు కూడా మొత్తం కూడా కాళేశ్వరం నీళ్ళతోటే పారింది. గ్రౌండ్ వాటర్ కూడా పెరిగిపోయింది. ఇప్పుడు గ్రౌండ్ వాటర్ లేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు కూర్చోడానికి ప్లేస్ లేకుండే, దీనికి పోవడానికి ప్లేస్ లేకుండే, అలాంటిది ఇప్పుడంతా
సార్, ఇప్పుడు గాదరి కిషోర్ గారు ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, బీసీ బంద్ కానీ ఎంతమంది లబ్ధిదారులకు చేకూరింది సార్ మీ మండలంలో?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు 25 మందికి మేము ఇచ్చినామండి. పేదవాళ్ళకే పంచినాం. ఏది డ్రా సిస్టంలో ఒక 60 మంది అప్లై చేసుకున్నారు, దాంట్లో పేదవారికి ఇచ్చినాం. పేదవారికి అంటే డ్రా సిస్టంలో మాది కూడా
అంటే మీ విలేజ్లో ఎంతమంది?
కొందరు మా విలేజ్లోనే 25 బెడ్రూమ్లు కట్టినాం, 25 మందికి ఇచ్చినాం. కొందరికి రిజర్వేషన్ లేకుండా ఇచ్చినాం, కొందరికి రిజర్వేషన్ ఏదో వికలాంగులు ఉన్నారు కొందరు, వాళ్ళకి డైరెక్ట్ ఇచ్చేసినాం. మిగతా వాళ్ళకి డ్రా సిస్టంలో ఇచ్చినాం.
మీరు అధికారంలో?
బీసీ బంధు కొందరికి ఇచ్చినాము, ఒక నలుగురికి మాత్రమే. మా గవర్నమెంట్ వస్తే మిగతా వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళం. అది విలేజ్కి 4 చొప్పున తీసుకున్నాం మేము, ఇచ్చేసినాము.
ఓకే సార్, ఇప్పుడు మీరు అంటే మీ విలేజ్ గురించి చెప్తున్నారు సార్. మీ విలేజ్లో బెల్ట్ షాపులు విపరీతంగానే అంటున్నారు సార్, గల్లీలో గల్లీ గల్లీకి అయ్యా అనేది. అది కూడా మీరు అధికారంలో ఉన్నప్పటి నుంచే ఉంటున్నాయి, అంతకుముందు లేకుండే. ఇప్పుడు నిర్మూలిస్తామన్నారు, ఈ గవర్నమెంట్ అట్నే కొనసాగిస్తుంది అంటున్నారు సార్.
మేము
రేపు మీరు గెలిచితే వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అధికారంలో ఉన్నప్పుడు మామూలుగా ఉండే, ఇప్పుడు విచ్చలవిడి అయిపోయింది. ఒకటి పోయి 4 అయిపోయినాయి. ఇక వారు ఎవరు చెప్పేటట్టు లేదు, మేము చెప్పిన అయినా పరిస్థితి లేదు. మా గవర్నమెంట్ ఉంటే మీరు ఏదైనా చేద్దాం. ఇప్పుడు వాళ్ళే congress లో సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తాం, ఏం చేయలేము. మేము వద్దు అని చెప్తున్నాం, అయినా కూడా వాళ్ళు తిరగబడుతున్నారు మా మీద. ఏం చేస్తుందని చేయలేము. మా గవర్నమెంట్ వస్తే దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాం, దాన్ని ఏం చేయాలని చేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు విలేజ్లో బాగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఈ కోతులు ప్రజలపైన అంటే మహిళలను కరచడం కానీ, తర్వాత పిల్లల్ని కరచడం, తర్వాత ఎలాంటి కూరగాయ చెట్లను కూడా ఉంచుతలేవని చెప్పేసి అంటున్నారు సార్. గత ప్రభుత్వంలో కూడా నిర్మూలించడం సాధ్యం కాలేదు అంటున్నారు. మరి ఆ సమస్యకు మీరు ఎలా పరిష్కరిస్తారు?
మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు కోతులను పట్టినాం, కుక్కల్ని కూడా చంపేసినాం. కుక్కల్ని కూడా తీసుకెళ్ళి చంపేసి ఊరు బయట పారేసినాం. అది తప్పండి. అది ఇక కావాలంటే కూడా ప్రతిపక్షం అలా చేస్తుంది. ఇప్పటి వరకు కూడా వీళ్ళు congress గవర్నమెంట్ ఇంతవరకు కుక్కను పట్టింది లేదు, కోతులను చంపింది లేదు, కోతులను పట్టింది లేదు.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు విద్యా వైద్యం పైన ఎలాంటి ప్రజలకు సేవలు అందించింది సార్ మీ ప్రభుత్వం?
విద్యా వైద్యం అంటే వైద్యానికి వస్తే కరోనా టైంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా సేవ చేసింది. చావు బతుకుల్లో ఉన్న వాళ్ళని కూడా రక్షించింది. సామాన్యుడు కూడా ఎప్పుడు మామూలు డబ్బులు ఉన్నట్టే పోయి ఏది కార్పొరేట్ హాస్పిటల్ చూపించుకుంటాడు, పేదవాడు చూపించుకోలేని పరిస్థితి. అలాంటి వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోతే 15 రోజులు చికిత్స పొందుతూ మంచిగా తిరిగి వచ్చినారు. దాంట్లో నేను కూడా ఒక బాధితుని, మా మిస్సెస్ని కూడా జాయిన్ చేయించిన. ఏది జగదీష్ రెడ్డి గారు సమక్షంలో అప్పుడు ఏరియా హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ కంటే మంచిగా పనిచేసింది. అక్కడ కార్పొరేట్ హాస్పిటల్లో దొరకని ఇంజక్షన్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ దొరికేది. ఫ్రీ వైద్యం సేవ బాగా ఉన్నది. ఇప్పుడు అది లేదు, మొత్తం కోల్పోయింది. అప్పుడు బెడ్లు చూడడానికి కూడా అసలు కావాలంటే దొరకపోయేది. ఇప్పుడు ఫ్రీగా అయిపోయింది. అసలు చికిత్స లేదు, చికిత్స లేదు అసలు.
అంటే పల్లె దవాఖానాలు కూడా నిర్మించినట్టుంది కదా, పల్లె దవాఖానాలు కూడా కట్టించినట్టుంది కదా విలేజ్లో.
ఇప్పుడు ఏ దవాఖాన లేదు, పల్లె దవాఖాన లేదు, టౌన్ దవాఖాన లేదు, ఏది లేదు.
అంటే విద్య ఏ విధంగా ఉండేది సార్ మరి?
విద్య చాలా బాగుండేది. గురుకులాలు అయిపోయింది, మోడల్ స్కూల్ అయిపోయింది. విద్యారంగంలో చాలా మంచిగా ఉన్నది. విద్యా సంస్థలు ఏర్పరచుకున్నాం. అప్పుడు KG to PG ఉచిత విద్య అనుకున్నాం, కొన్ని ఏర్పాటు చేసినారు. ఇంకా 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటే అవి కూడా అయ్యేది. చాలా మంచి విద్యను అందిస్తారు. బిల్డింగ్లో కట్టుకున్నారు. అందరూ కూడా పేద విద్యార్థులు కూడా గురుకులాల్లో చేరి మంచి
సార్ ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మహిళలకు ఎలాంటి రక్షణ కలిగింది సార్?
విద్య.
ఇప్పుడైతే చూస్తూనే ఉన్నాం పేపర్లలో, టీవీలలో ఎక్కడో ఒక్కడ మహిళలపై అఘాత్యాలు జరుగుతున్నాయి. మరి ఇప్పుడు మీరున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి రక్షణ కల్పించింది KCR గవర్నమెంట్లో?
KCR గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి మహిళకు రక్షణ, ఒక పోలీస్ సిబ్బందికి ఒకటి నెంబర్ ఇచ్చి మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్ నొక్కమంటే ఇమీడియట్లీ ఇతని క్షణంలో పోలీసు వాళ్ళు అక్కడికి చేరేవారు. ఇప్పుడు అది లేదు, ఇప్పుడు రక్షణ లేదు. అప్పుడు 24 గంటలు కూడా మహిళలు తిరిగేవాళ్ళు, ఇప్పుడు తిరిగేంత లేదు. వాళ్ళకి రక్షణ లేకుండా పోయింది. భయపడుతున్నారు సాయంత్రం అయితే ఎప్పుడేం జరుగుతుందని. ఎందుకంటే ఇది పెరిగిపోయింది. మెయిన్ ఏంటంటే డ్రగ్స్ పెరిగిపోయినాయి, గంజాయి బాగా విపరీతంగా అయిపోయింది, దానికి అంత లేకుండా అయిపోయింది. దానివల్ల ఎవడెవడు ఎవరెప్పుడు ఎవడేం చేస్తారు.
యువత మొత్తం కూడా దానికల్లా
18 సంవత్సరాల పిల్లవాడు కూడా గంజాయి తీసుకుంటున్నాడు. వాడు ఎట్లా ప్రవర్తిస్తుందో తెలుస్తలేదు. ఆడవాళ్ళు కూడా బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు.
మరి నిర్మూలన ఎలా సాధ్యమవుతుంది అంటారు? అంటే ఎలా చైతన్యం వస్తుంది?
గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. ఎక్కడెక్కడ వాళ్ళని మూవ్ చేయాలి, గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది చూడాలి. అదంతా మనం చేసే పని కాదు. గవర్నమెంట్ చేయాలి, పోలీస్ సిబ్బంది చేయాలి. ఎక్కడి నుంచి వస్తుంది, ఏడు నుంచి వస్తుంది, ఏ బార్డర్ నుంచి వస్తుంది, మహారాష్ట్ర నుంచి వస్తుందా, మన చుట్టూ మహారాష్ట్ర ఉంది, కర్ణాటక ఉంది, బార్డర్లు ఉన్నాయి, ఆంధ్ర ఉంది, మరి ఎక్కడి నుంచి వస్తుంది అది? ఇటు ఉండి పోతే భద్రాచలం ఉంది, అటు ఛత్తీస్గఢే, అక్కడి నుంచి బాగా వస్తుందని అంటున్నారు. మరి అక్కడ అరికట్టాలి, అక్కడ బార్డర్లో సెక్యూరిటీ పెట్టాలి.
సార్ అంటే ఇప్పుడు ఫోన్ బెట్టింగులు కూడా ఉన్నాయి సార్. వాటి ద్వారా కూడా ఎంతోమంది అంటే వాళ్ళ భవిష్యత్తు ఆగమవుతుంది.
ఇంకా ఫోన్ బెట్టింగ్ అంటే వాడి ప్రశ్న, ఇప్పుడు ఫోన్ చూస్తే వాడు ఏం చేస్తున్నాడో ఎవరు తెలియదు.
హ్మ్.
బెట్టింగ్ అంటే దానికి ఎవరు ఏం చేస్తారు? అది కూడా చేయాలి వాళ్ళు, పోలీసు వాళ్ళు గవర్నమెంటే చేయాలి, చూసుకోవాలి. ఏదో అంటున్నారు ఇప్పుడు, దాని మీద కూడా మేము చర్య తీసుకుంటున్నాం అంటున్నారు. మరి అది ఏమైంది ఎంతవరకు అయితే అని తెలియదు. అలా మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరో యాప్స్ వస్తున్నాయి, ఓపెన్ చేస్తారు, ఎవరికైనా ఆశ ఉంటుంది, డబ్బులు వస్తున్నాయి, ఫ్రీగా డబ్బులు వస్తున్నాయంటే ఎవరికైనా ఆశ అనిపిస్తుంది. ఈడు పోయేది కానాడు. ఇప్పుడు 10 పెడుతున్నా 20 పెట్టమంటాడు, నీకు 1,00,000 రూపాయలు వస్తున్నట్టు. అంత ఫ్రీ, అంత ఉత్తగా ఎవడిస్తాడండి?
హ్మ్.
ఏ డాక్యుమెంట్స్ లేకుండా 1,00,000 రూపాయలు ఇవ్వాలంటే ఎవడిస్తాడు? అప్పు ఇవ్వాలంటేనే ఎవడియ్యాడు, నమ్మడు. ఏ డాక్యుమెంట్స్ లేదు, ముక్కు ముఖం తెలియడు, నీకు డబ్బులు ఇస్తుంటే ఎలా నమ్ముతావు?
ఆ!
అది మనకు ఉండాలి. అది
సార్ ఇప్పుడు మీ ప్రణాళిక రేపు గెలిచిన తర్వాత ఏ విధంగా ఉండబోతుంది?
నాకు ప్రజలకు సేవ చేయాలనేది నాకు మొదటి నుంచి కూడా సార్. ఇప్పటి వరకు కూడా నేను ఎవరిని కూడా ఏది ఆశించను. ఏ పని కావాలన్నా తీసుకుపోతా, చేయిస్తా, ఇంటికాడ తీసుకొచ్చి తోలిపోతా. ప్రజాసేవ చేయాలని నాకు మొదటి నుంచి కూడా కోరిక.
అంటే BRS కు పోటీ బీజేపీ, congress?
బీజేపీ ఏమి లేదు, congress పోటీ ఉంటుంది. congress కూడా పెద్దగా ఇప్పుడు మాకు ఇప్పుడు ప్రచారం కూడా అవసరం లేదండి. congress వాళ్ళు ప్రచారం చేస్తారు, మాకు ప్రచారం కూడా అక్కర్లేదు,
అంటే మీ తరపు వాళ్ళు ప్రచారం చేస్తారా?
వాళ్ళే చేస్తారు.
హుహు. హ్మ్.
ఎందుకంటే అట్లా తయారైపోయింది అంతే. ప్రజలు ఇప్పుడు మనం చెప్పిన వినరు, ఇది చెప్పిన వినరు.
హ్మ్.
ప్రజలు తెలుసు ఎవరికి వేయాలో ఓటు అనేది ప్రజలకి ఎరక. నిలబెట్టాలన్నా వాళ్ళే, కూలగొట్టాలన్నా వాళ్ళే. ఏ గవర్నమెంట్ అయినా సరే వాళ్ళకి తెలుసు ఏ గవర్నమెంట్ ఎట్లా చేసింది అనేది వాళ్ళకి తెలుసు, ఏ నాయకుడు ఎట్లా చేసింది అనేది వాళ్ళకి ఎరక.
హ్మ్.
వాళ్ళే ఎన్నుకుంటారు. ఇప్పుడు నేను చెప్తా, నేను మంచి చేస్తున్నా నాకు వేస్తాడు, చెడు చేస్తున్నా వేయడు.
అంటే పార్టీని చూసి ఓటేయాలంటారా? క్యాండిడేట్‌ని చూసి చేయాలంటారా? అంటే సర్పంచ్ ఎన్నికలకి.
స్థానిక సంస్థలలో క్యాండిడేట్ని చూసి చేస్తారు, ఈ ఎమ్మెల్యే కానీ ఏదైనా పార్టీని చూసి చేస్తారు. పార్టీని చూసి చేసినా ఇప్పుడు హరీష్ గారు చాలా పనులు చేసిండు, రేపు ఆయన పోటీ చేస్తే ఆయనకి వేస్తారు. ఇంకా వేరే క్యాండిడేట్ ఇప్పుడు అదే మందుల సంఘంలో టీఆర్ఎస్లోకి వచ్చినా వేయరు,
హ్మ్.
ఎందుకంటే ఆయన చేసిన ఇప్పుడు అట్లున్నాయి కాబట్టి. ఇప్పుడు అనుకున్న మా ఊర్లో కూడా పెట్టుబడులు పెట్టి ఆయనకు ఏది అమౌంట్ పెట్టి గెలిపించుకున్నారు
హ్మ్.
కొందరు నాయకులు.
హ్మ్.
ఆయన చేసింది ఏం లేదు, వాళ్ళ స్వార్థం కోసం పెట్టుకున్నారు, సరే వాళ్ళ పనులు చేయించుకుంటారు అంతవరకే, ప్రజలకు చేసింది ఏం లేదు.
అంటే రూపాయి పెట్టుబడి లేకుండా గెలిచినామని ప్రచారం చేసిర్రా సార్ అప్పుడు?
ఇక అప్పుడు వ్యతిరేకత వస్తుందండి. కొన్ని రోజులు 10 years చేసేసరికి ఎవరికైనా కొంచెం, ఇప్పుడు నేను కూడా ఉన్నా, ఇంకొకరు ఉండే రోజు ఇప్పుడు ఇంట్లో ఉన్నదానికి బయట ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఊళ్ళో ఇప్పుడు 5 సంవత్సరాలు మన సర్పంచ్ ఇలా చేసిన ఎంత మంచి పని చేసినా కూడా ఏం చేసినా అనేది కాడికి వస్తుంది.
అనుకుని మార్పు కోరుకున్నారు, మార్పు చాలా బాగా వచ్చింది. అది మార్పు.
అంటే అప్పుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు కానీ ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
ఏ గవర్నమెంట్ నుంచి చేస్తారండి, చేయకుండా ఎలాగుంటారు, చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు Revanth reddy గారు చేస్తలేరంటారా?
మీకే తెలుస్తుంది.
చేస్తారు. ఎవరైనా గవర్నమెంట్లో ఉన్నప్పుడు సరే, ఎవరు ఎటు పోతున్నారు వాళ్ళ భద్రత కోసం వాళ్ళు చేసిరా చేయరా మనకు తెలియదు, చేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా మన కింద పని చేస్తున్నా వాడు ఎటు పోతున్నా అని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాం. వాళ్ళు చేయకుంటే ఎలాగుంటారు?
ఉమ్.
రేపు నాకు వ్యతిరేకంగా రావచ్చు, ఎక్కడ ఎట్లా పెట్టాలని వాళ్ళకు తెలుసు.
ఉమ్. ఓకే సార్, ఇప్పుడు కేంద్రం జమిలీ ఎన్నికలు అంటుంది సార్, దాన్ని మీ పార్టీ స్వాగతిస్తుందా?
ఇక సహకరిస్తుందా అంటే మరి మేము దేనికైనా సిద్ధంగానే ఉంటాం, ఏదైనా ఓకే. మాకు ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా మేము సిద్ధమే,
ఉమ్.
మాకు దేనికైనా సిద్ధంగానే ఉంటాం మేము, ఎప్పుడు అప్పుడైనా ఇప్పుడైనా. ఎందుకంటే KCR గారు అలా చేశారు. తెచ్చుకున్న తెలంగాణని ఆగం చేసుకోకూడదు, పచ్చగా ఉంచుకోవాలి. ప్రాంతీయ పార్టీకి నేషనల్ పార్టీకి అదే తేడా. ప్రాంతీయ పార్టీ ఏంది, మన ఇంటి పార్టీ అన్నట్టు. మనం ఏదైనా చేయాలనుకుంటే మనం నిర్ణయం తీసుకుంటాం. అదే ప్రాంతీయ పార్టీ అంటే ఆయన కాడికి పోయి తీసుకోవాలి మనం, ఆయన చెప్తే చేయాలి, లేకుండా లేదు.
ఉమ్. ఇంకా సార్, ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి మందుల సామేలు గారి పరిపాలన ఏ విధంగా ఉంది మీ నియోజకవర్గంలో?
మందుల సామేలు గారు పేరుకే ఎమ్మెల్యే అండి, పేరుకే ఎమ్మెల్యే అంతే, ఏం లేదు. అదే తుంగతుర్తి కాన్స్టిట్యూషన్లో 3 వర్గాలు ఉన్నాయి. ఆయన వర్గం వేరే, ఇంకో వర్గం వేరే, మూడు వర్గాలు ఉన్నాయి. ఆ వర్గాలు ఏ వర్గం ఎటు పని చేస్తుందో తెలియదు. ఈయన వచ్చినప్పుడు ఏదో అనుకున్నారు, అందరూ ఊహించుకున్నారు, కానీ అనుకున్నట్టు లేదు.
ఉమ్.
నెల రోజులకు వ్యతిరేకత వచ్చింది. ఇంత తొందరగా వ్యతిరేకత వస్తుందని ఎవరు అనుకోలేదు.
ఉమ్. సార్, ఇప్పుడు మీ నియోజకవర్గంలో దామోదర్ రెడ్డి, సంకినేని, గాదరి కిషోర్ అండ్ సామేలు ఇళ్లలో ఎవరి పరిపాలన మంచిగా ఉంది? అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేశారు సార్?
చెప్తున్నారండి ఇప్పుడు గాదరి కిషోర్ గారి పరిపాలన బాగా ఉన్నది, అనవసరంగా ఆయన ఎన్నుకున్నాం అనే కాడికి ప్రజలు వచ్చినారు. అంటే గాదరికి ఇప్పుడు ప్రజలు కోరుకున్నారు, సరే ఒక్కరిని ఓడగొడదాం అనుకున్నారు, కానీ KCR ని ఓడగొడదామని ఎప్పుడు అనుకోలేదు.
ఉహు.
గాదరి కిషోర్ ఓడిపోతే KCR ఓడిపోతారు అనే సంగతి ప్రజలకు తెలియదు పాపం. తెలియక అటు లేకుంటే అదే తెలిసి ఉంటే వేయబోరు, మందుల సామేలుకి ఓటు వేయబోరు. KCR కావాలనుకున్నారు, సరే గాదరి కిషోర్ మీద కొంచెం సరే ఉంటే ఉండొచ్చు, ఉంటుంది కామన్ అది అనుకున్నారు. మాకేం చేశారు ఇప్పుడు ప్రతి ఒక్కరి న్యాయం జరగాలంటే జరగలేదు.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ఎవరు చేయలేరు. ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు కొడుకులు ఉంటేనే వాళ్ళకి న్యాయం చేయలేరు తల్లిదండ్రులు. ప్రతి ఒక్కరు జరగదు. కొందరు జరిగినోడు మంచోడు అంటారు, జరగనోడు మంచిది కాదంటారు.
అంటే ఇప్పుడు గాదరి కిషోర్ గారి ఓటమికి కారణాలు ఏంటంటారు?
కారణాలు అంటే ఇక 10 years నుంచి చేస్తుండే కదా, ఇప్పుడు మందుల సామాన్లు ఎన్నుకుందామనే ఉద్దేశంతో ఎన్నుకున్నారు. ఆయన ఎంత బాగా చేస్తారని అనుకోలేదు జనాలు, చేసారు అంతే.
అంటే ఇసుక అక్రమాలే మొదటి కారణం అంటున్నారు ప్రజలు.
ఇసుకలో ఎలాంటి సంబంధం లేదు, అది ఇసుకలో గారి గారికి ఏం లేదు అన్నారు, పుకార్లు లేపారు, అది చేసారు, కానీ అది కాదు.
మీకు ఓటు ఎందుకు వేయాలి అంటే ఏం చెప్తారు ప్రజలకి?
పని చేసినందుకు ఓటేయమని చెప్తున్నాను నేను. నాకు ఓటేయమని చెప్పట్లేదు, ఎవరు పని చేస్తే ఆయనకు ఓటేయరు అంతే.
అంటే మీరు స్థానికంగా వచ్చి ఇక్కడ ఉంటున్నారు కదా సార్, స్థానికంగా ఉంటలేరు, మిమ్మల్ని ఎలా గెలిపిస్తారు ప్రజలు?
అంతే సార్. నేను స్థానికంగా ఉన్న సూర్యాపేట, నేను సంపాదించే సంపాదనలో ముప్పాల ప్రజల కోసం ఖర్చు పెడుతున్నాను. నాకు రూపాయి వస్తే ముప్పాల ఖర్చు పెడతా, అలాగే అంటే తిరుగుడు కోసం వాటి కోసం పావులు నాకు ఖర్చు కోసం నేను ఉంచుకుంటున్నాను అంతే. నాకు సంపాదించాలని ఏం లేదు.
ఓకే సార్, అంటే ప్రజలు ఓటర్లు ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే బాగుంటుంది, ఊరు డెవలప్ అవుతుంది అంటారు?
ప్రజలు ఎంతసేపటికి ఏమనుకుంటారంటే నాకు న్యాయం చేసేటోడు కావాలి, మమ్మల్ని దోసుకునేటోడు వద్దు అనే టైంలో ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఏదైనా పని చేస్తే నాకు ఫస్ట్ 100 రూపాయలు ఇస్తే నీకు పని చేస్తానంటే వద్దనుకుంటారు. 100 రూపాయలు పెట్టి చేయించేటోని ఆయన కావాలని కోరుకుంటారు. ప్రజలు ఎంతసేపటికి అదే కోరుకుంటారు తప్ప వేరేది కోరుకోరు.
సార్, ఓటు అంటే చాలా అమూల్యమైనది సార్, అది అమ్ముకోవటం జరుగుతుంది అది. ఎందుకంటే సారా సీసాలకు కానీ, తర్వాత 500 లోటుకు కానీ ఒక ఓటును అమ్ముకోవడం జరుగుతుంది. మరి ప్రజల్లో చైతన్యం, ఓటర్లలో చైతన్యం రావాలంటే ఏ విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
రావాలి, మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి. ఇప్పుడు ఒకరు పార్టీ ఇస్తుందంటే, ఇప్పుడు congress పార్టీ ఇస్తుంది, ఇస్తున్నప్పుడు టీఆర్ఎస్ చేయకుంటే ఏందనే టైప్లో ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఒకరు ఈయన ఇచ్చినా ఆయన ఇచ్చినా తీసుకుంటారు, వాళ్ళు ఎవరికి వెళ్ళినా వాళ్ళకే వేస్తారు. ఇప్పుడు ఆయన ఇస్తున్నప్పుడు ఈయన ఇచ్చి తీసుకున్నప్పుడు ఏమంటారంటే, అంటే నువ్వు నేను ఇస్తున్నా కాబట్టి ఇప్పుడు నేను ఇచ్చే డబ్బులు తీసుకోకుండా నువ్వు నాకు ఏ కాబట్టి తీసుకుంటలేవు అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రజలు కూడా చాలా తెలివి మీరు ఉన్నారు. తీసుకోవాలి, ఎవరు ఇచ్చినా తీసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు తీసుకునే మా తర్వాత వాడు రాడు మనం చేయము అనే ఉద్దేశంతో కూడా తీసుకుంటున్నారు. కొన్ని తీసుకుని వాళ్ళు మనసులో పార్టీకి వేసుకున్నారు అంతే.
సార్, ఇప్పుడు రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా సార్, వాళ్ళ ప్రజలకు మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
మేము పెట్టిన పథకాలను ప్రజలకు తీసుకెళ్తాం, తీసుకెళ్లాల్సిన అవసరం కూడా లేదు, తీసుకెళ్తాం, చెప్తాం. అదే వాళ్ళు ప్రతి ఇంటికి కూడా ఏదో రకంగా లబ్ధి పొందినారు. ప్రతి ఇల్లు కూడా ఒక 100 గడప ఉందంటే 100 గడపకి ఏదో రకంగా BRS గవర్నమెంట్లో ప్రతి ఇంటికి ఏదో రకంగా సంక్షేమ పథకాలు చేరినాయి. ఏదో రకంగా 1000 కానీ 2000 ఏదైనా కానీ చేరినాయి.
ఓకే సార్, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లను పెట్టింది సార్ ప్రభుత్వం, ఆ పరిపాలన ఏ విధంగా ఉంది? సర్పంచ్ లేరు కాబట్టి.
ఇక డెవలప్మెంట్ ఏం లేదు ప్రజెంట్, చేసేవాళ్ళు లేరు. సర్పంచ్ ఉంటే చేసేవాడు, లేదు కదా. స్పెషల్ ఆఫీసర్ ఉంది, ఇప్పుడు కార్యదర్శి ఉంది, ఏం చేస్తుందామె? ఏం చేయలేరు.
ఓకే సార్, మొత్తానికైతే మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు లాస్ట్ అండ్ ఫైనల్గా?
ఓటర్లకు చెప్పేది ఒకటి, పని చేసేవాడికి ఓటేయాలి నేను చెప్పేది.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.